ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadi channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరుట నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీ చుట్టూ అనేక శక్తులు తిరుగుతూ ఉన్నాయి. నువ్వు బాధపడుతున్నందుకు కారణం ఆ శక్తులే తల్లి. నువ్వు అయినా సరే ఏమాత్రం కూడా భయపడకు. ఏ శక్తి కూడా నిన్ను వచ్చి చేరకుండా నీ చుట్టూరు నేను బంధం అనేది వేస్తున్నాను. ఇటు చూడు తల్లి, నీ చుట్టూరు నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఉంటుంది. నీ చుట్టూరు వెలుగుతున్న ఈ వెలుగు నా ఆశీర్వాదంతో ముడిపడి ఉంది తల్లి. నువ్వు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకో అమ్మా, ఏదైనా సరే ఆపద నిన్ను వచ్చి చేరాలి అంటే ముందు నన్ను దాటుకుంటూ రావాలి తల్లి. నీకు నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటానమ్మా. నీకు కష్టం అనేది నేను రాకుండా చేస్తాను తల్లి. బాబా, ఇప్పుడు నేను ఇంత కష్టం పడుతున్నాను కదా, మరి ఇప్పుడున్న ఈ కష్టం ఎందుకు తొలగించడం లేదు బాబా అని అడుగుతావేమో తల్లి. బిడ్డ, ఎవరు చేసుకున్న పాపానికి వాళ్లే బాధ్యతలమ్మా. నువ్వు చేసుకున్న పాపానికి నీదే బాధ్యత తల్లి. నీకు నువ్వు చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావమ్మా. ఆ పొరపాటు నువ్వు కావాలని చెయ్యకపోయినా సరే దానివల్ల ఫలితం అనేది ఉంటుంది. దానికి పాపం అనుభవించాల్సింది కూడా ఉంటుంది తల్లి. కానీ ఇంకోటి కూడా నువ్వు గమనించాలమ్మా, అప్పుడు కూడా ఈ సాయి నీకు తోడుగానే ఉన్నాడు తల్లి. నీకు పెద్ద ఆపద రాబోయింది, ఆ ఆపదను నేను తప్పించాను. అంతేకాదు, నీకు పెద్ద కష్టం రాబోయింది, ఆ కష్టాన్ని నేను తొలగించి నీ ముందు ఉన్నది చాలా చిన్న కష్టం కింద నేను మార్చాను తల్లి. అది గుర్తించమ్మా. ఇప్పుడు నీకున్న కష్టాన్ని చూసి నువ్వు భయపడటం కాదు తల్లి, పెద్ద కష్టం రాకుండా ఉండేందుకు నువ్వు సంతోషించు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు చాలా మంది నిన్ను బాధ పెట్టడానికి చూస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళ దగ్గర నిన్ను తక్కువ చేసి చులకనగా చేసి మాట్లాడుతున్నారు. నిన్ను అందరి దగ్గర కూడా లోకు చేసి నీ విలువ తీయాలని వాళ్ళు చూస్తున్నారు తల్లి. నేనుండగా వాళ్ళ ఆటలు సాగనివ్వను బిడ్డ. ఎన్ని విధాలుగా ఎంతమంది ప్రయత్నించినా సరే అది ఏది కూడా నీ దాకా రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు కదా, అంతా అనుకున్నాను కానీ ఏమీ కూడా జరగలేదు. నేను ఒంటరి దాన్ని అయిపోయాను, నాకు ఎవరు కూడా తోడుగా లేరని నీలో నువ్వు ఎంతగానో నలిగిపోతున్నావు, కుమిలిపోతున్నావు, ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావు తల్లి. ఈ సాయి ఉండగా నీకు వాళ్ళు సహాయం చేయట్లేదు, వీళ్ళు సహాయం చేయట్లేదు అన్న బాధ ఎందుకు తల్లి?
నువ్వు ఈ ప్రేమించిన వ్యక్తి నిన్ను తప్పకుండా అర్థం చేసుకుంటారమ్మా. ఎవరు నిన్ను అర్థం చేసుకోవడం లేదని బాధపడకు తల్లి. ఈ రోజు నువ్వు ఎంతలా బాధపడుతున్నావో నాకు తెలుసు తల్లి. అందుకే నీ బాధ చూడలేక ఈ సమయంలో నేను నీ ముందుకు వచ్చాను. నీ చుట్టూరు కూడా నా బంధం అనేది నేను వేశాను. ఏదైనా నీ దాకా రావాలి అంటే అది నన్ను దాటి రావాలి తల్లి. నువ్వు ఏమాత్రం కూడా భయపడకమ్మా. నువ్వు ఏ పని అనుకున్నా సరే ఆ పని చెయ్యు, నీ వెంట నేను తోడుగా ఉంటాను అని మన బాబా గారు చెప్తున్నారండి. అంటే మనం అనుకున్న పనులు మనం చేయాలనుకోవడం అవి ఆగిపోవడంతో మన మనసు చాలా బాధపడుతూ ఉంటుంది కదండి. అంటే ఇప్పుడు సాధారణంగా చూడండి, చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, ఇప్పుడు చూడండి భార్యాభర్తల మధ్యన ఒక చిన్న చిన్న గొడవలు అంటూ వస్తూ ఉంటాయి. దాన్ని మనం సరిదిద్దుకోవాలి, లేదు మన కొత్త జీవితం రావాలి, ఇటువంటి జీవితం మనకు వద్దు అనుకోని మనం కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అంటే దూరమైన వ్యక్తి మనకి దగ్గర అవ్వడం కోసం మనం ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. వాళ్ళ నుండి వీళ్ళ నుండి కూడా మనం మధ్యవర్తులుగా పెట్టి వాళ్ళ చేత మాట్లాడించడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాము. అప్పుడు ఆ ప చేసిన ప్రతి పని కూడా ఆగిపోవడంతో మన మీద మనకి నమ్మకం అనేది కోల్పోతూ ఉంటుంది కదండి. అప్పుడు మన బాబా మనకి ఏం చెప్తున్నారంటే, ఆ నమ్మకం కోల్పోవద్దు, నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు. ఏ నమ్మకం ఏది కూడా కోల్పోకుండా ముందడుగు వెయ్యమని మన బాబా చెప్తున్నారండి. అలాగే ఉద్యోగం గురించి కూడా ప్రయత్నం చేసేవాళ్ళు ఉద్యోగం రాలేదు అని చెప్పి మానేయొద్దు అని చెప్తున్నారండి. ఉద్యోగం రాకుండా చేయడానికి కొంతమంది చూస్తున్నారు అని చెప్తున్నారు కదా. కాబట్టి వాళ్ళ చేసే పనులు ఏది కూడా మన దాకా రాకుండా ఆయన బంధం వేశానని చెప్తున్నారండి. మనం ఉద్యోగం గురించి ఏ ప్రయత్నం చేసినా సరే అది ఆపకుండా అయితే మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయమని చెప్తున్నారు. అందులో అయితే విజయం అయితే జరుగుతుంది, విజయం కలుగుతుంది అని మన బాబా చెప్తున్నారండి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళకు కూడా మన బాబా చెప్తున్నది ఏమిటి అంటే, అప్పుల గురించి బాధపడుతూ భయపడుతూ వాళ్ళకి దూరంగా వెళ్ళొద్దు అని చెప్తున్నారు. ధైర్యంగా ముందడుగు వేయమని చెప్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎంతలా బాధ పెట్టి ఉన్నా సరే మీరు వాళ్ళకు ఫోన్ చేసి వా మీరే స్వయంగా వెళ్ళి మాట్లాడమని చెప్తున్నారండి. వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగేదాకా కాకుండా మీరే స్వయంగా వెళ్ళి మీరు జరిగింది మీకున్న ఇప్పుడు పరిస్థితి చెప్పమంటున్నారు. మీరు ఏ టైంకి ఇస్తామన్నది కొంచెం ఆలోచించి ఏం జరిగినా సరే కరెక్ట్గా టైం అనేది చెప్తే వాళ్ళు వాళ్ళ మనసు మారుతుందని మన బాబా గారు అయితే చెప్తున్నారండి. అలాగే చాలా మంది ఆస్తుల గురించి చాలా గొడవలు పడుతూ ఉంటారు కదండి. మన అనుకున్న ఆస్తి రావడం లేదు అంటే వేరే వాళ్ళు తన సొంతం చేసుకోవాలని, అందు అందులో సంబంధం మనకి లేకుండా చేయాలని కొంతమంది చూస్తూ ఉంటారు కదండి. వాళ్ళ ఆటలు సాగవని బాబా గారు అయితే చెప్తున్నారండి. మనకి రావాల్సింది ఉంటే కనుక తప్పకుండా మనకి వచ్చి చేరుతుందనే చెప్తున్నారండి.
అలాగే పెళ్ళి కావడం లేదని కూడా చాలా మంది బాధపడుతూ ఉంటారు కదండి. ఆ పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉండగా అవి ఫెయిల్ అయిపోవడం, మరి మాట్లాడదాము అని చెప్పి వాళ్ళు ఏమాత్రం కూడా మాట్లాడకుండా వెళ్ళిపోవడం, ఇలా ఇలా కొన్ని రోజుల నుంచి జరుగుతూ ఉండడం వల్ల మీ మనసు కూడా చాలా బాధపడుతుందని మన బాబా చెప్తున్నారండి. మీరు చేస్తున్న ప్రయత్నాలు అయితే ఆపద్దు అని చెప్తున్నారండి. ఆ ప్రయత్నంలో కూడా కొంతమంది బంధువుల కారణం ఉంది, దానివల్ల కొన్ని చికాకులుండి ఆ పెళ్లి ప్రయత్నాలు ఆగిపోతున్నాయి అని చెప్తున్నారు. ఇంకా వాళ్ళ ఆటలు సాగవు అని చెప్పి బాబా గారు ఏం చెప్తున్నారంటే పెళ్లి ప్రయత్నాలు చేయమంటున్నారు. అందులో ఒక మంచి సంబంధం అయితే కుదరబోతుందని కూడా మన బాబా గారు అయితే చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. మళ్ళీ ఈ వీడియోలో మన సాయి సందేశంతో కలుసు.